హాయ్ అండి. Akshayatriteeya సందర్భంగా ఈ అక్షయపాత్రను మనం ఇంట్లో ఎలా పెట్టుకోవాలో ఈరోజు చూద్దామండి. చాలా సింపుల్. కుండలమ్మే వాళ్ళ దగ్గరికి పోయి మనము ఇలా మట్టి కుండను, చిన్నటి మట్టి కుండను మనము తీసుకొచ్చుకోవాలి. ఇంటూ వేసుకొని తీసుకుని రావాలండి, నెగిటివ్ ఎనర్జీ రాకుండా. తెచ్చిన తర్వాత దాన్ని శుభ్రపరచుకొని ఆ కుండకి చక్కగా పసుపు బాగా కలుపుకొని పసుపు రాద్దాం. ఇప్పుడు ఎప్పుడు ఒంటరిగా అంటే ఒక కుండ మాత్రమే కొనకూడదండి, మూతతో సహా కొనాలి, గుర్తుపెట్టుకోండి. జతగా కొనాలి. తక్కువ రేట్ అండి, ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. 50 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాను. ఇది మనకి ఎంత రిజల్ట్ ఇస్తుందో మీరు పెట్టుకుంటే తెలుస్తుంది. డబ్బులకు ఇబ్బంది పడే వాళ్ళు ఖచ్చితంగా ఈ రెమెడీ చేయండి. చక్కగా పసుపు కలుపుకొని రాయండి. Akshayatriteeya రోజు ఈ పని చేసినామంటే ఎప్పటికీ మనకి డబ్బుకి లోటు ఉండదు. ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు, డబ్బు గురించి బాధపడే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఎవరైనా చేసుకోవచ్చండి, ఎవరికి డబ్బులు అవసరం ఉండదు చెప్పండి. ఇలా పసుపు రాసి చక్కగా శ్రీం అని రాసుకోవాలండి. శ్రీం అంటే అమ్మవారు కదా. ఈరోజు lakshmipooja చేసినప్పుడు ఈ అక్షయ పాత్రను కూడా మీరు పెట్టుకొని పూజ చేయండి, ధనానికి లోటు ఉండదు. పూర్వము మహాభారతంలో పాండవులు అరణ్యవాసం పోయేటప్పుడు వాళ్ళతో పాటు చాలామంది అక్కడ ఉండలేక, కౌరవుల బాధలు పడలేము మేము, మీతో పాటే వస్తామని బ్రాహ్మణులు వాళ్ళతో పాటు వెళ్ళినప్పుడు ఆయన అంతమందికి భోజనాలు ఎలా పెట్టాలి, మా దగ్గర ఏం లేకుండా వెళ్తున్నాం కదా అని బాగా దిగులు పడి సూర్యుని భగవాన్ని ప్రార్థిస్తే ఆయన ఒక అక్షయ పాత్రని ఇస్తాడండి. ఈ కథ చాలామందికి తెలిసే ఉంటుంది. అక్షయ పాత్రకు మూత పెట్టి ప్రార్థిస్తే మీకు ఏ లోటు ఉండదు. అక్షయం అంటే క్షయం కానిదని, అంటే అసలు నశించండి, ఎప్పటికీ నిండే ఉంటుందన్నమాట. ఎంత కావాలంటే అంత ఇస్తుంది, అభివృద్ధి అన్నమాట. ఎంత కావాలంటే అంత ఇస్తుంది కానీ తరిగిపోదు, అసలు తరిగిపోదన్నమాట, అయిపోయిందనే మాటే ఉండదు. అలాంటి అక్షయ పాత్రను తీసుకొని అంతమందికి భోజనాలకు ఇబ్బంది లేకుండా పెట్టిన కథ అందరికీ తెలిసిందే కదా. ఈ పాత్రను మనము ఇలా రాసుకొని దీంట్లో ఏమేమి వేసి పెట్టాలనో నేను చూపిస్తానండి. ఎప్పటికీ ఈ పాత్రని మనము పూజ గదిలో కానీ బీరువాలో కానీ మీ ఇష్టము, మీరు ఎక్కడ మనకు బాగా అనిపిస్తుందో అక్కడ పెట్టుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఇలా చక్కగా పసుపు రాసి కుంకుమతో శ్రీం అని పెట్టుకొని చక్కగా కుండంతా చక్కగా అక్షయ పాత్ర అంతా మనము కుంకుమ బొట్లతో పసుపుతో, అంటే శుభసూచకం కాబట్టి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఉంటే పువ్వులు కూడా పెట్టి అలంకరించుకోండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో కూడా మీకు చూపిస్తాను. చక్కగా పచ్చకర్పూరం, ఎక్కడ సువాసనలు ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుందని తెలుసు కదండి. ఇల్లు వాకిలి ముందు రోజు ఎంత శుభ్రం చేసుకొని ఇలాంటి శుక్రవారాలప్పుడు మనము Akshayatriteeya ప్రత్యేక దినాలప్పుడు చక్కగా శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటాం కదా. ఇంట్లో ఎట్లా నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే కూడా మనకి సువాసన ఉండాలండి, ఇల్లంతా పరిమళభరితంగా ఉండాలి. అట్లానే మనకి జవ్వాది పౌడర్ కూడా వేసాను. జవ్వాది పచ్చకర్పూరం, ఇది చూస్తున్నారు కదా, జవ్వాది పౌడర్. అది పచ్చకర్పూరం వేసాం కదా, సువాసన భరితంగా ఉంటుంది. అలాగే కుంకుమ, పసుపు కూడా వేయాలండి. శుభసూచకంగా మనము మొదలు పెడుతున్నాం కాబట్టి శుభం కలగాలని మనము మనస్ఫూర్తిగా అమ్మవారిని మనం ప్రార్థించాలండి. చక్కగా మాకు ఏ లోటు ఉండకూడదు, డబ్బుకి కానీ ధనానికి కానీ. అదే అండి ఐశ్వర్యం. అంటే డబ్బు ఒకటే కాదు కదండి, మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ ఏది కావాలంటే అది మనకు అసలు తక్కువ అనేది లేకుండా మనకు సంపూర్ణంగా ఉండాలి, ఎప్పటికీ ఉండాలి, లోటు అనేది ఉండకూడదని మొక్కుని మనం చక్కగా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఉప్పు అండి, సముద్రరాజ తనయ కదండి, అమ్మవారి ఉప్పులో ఉందంటారు ఉప్పు. ఈ ఉప్పు మనలో నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్స్ని మాత్రమే గ్రహిస్తుంది కాబట్టి మనం ఉప్పును కూడా అందులో వేసుకోవాలి. చక్కగా పిరిగిళ్ళతో వేసుకోండి. దండిగా ఉప్పు మీ కుండలో సగం భాగం వరకు ఉప్పును వేయండి. ముందు పచ్చకర్పూరము, జవ్వాది పౌడరు, కుంకుమ పసుపు వేసాం కదా, తర్వాత ఉప్పు వేసాం. మీరు ఎప్పుడు ఈ అక్షయ పాత్రను పెట్టినా కింద కూడా ఒక ప్లేట్ పెట్టుకోండి. డైరెక్ట్ నేలపైన పెట్టకూడదు. కింద ఏదో ఒక పాత్ర ఖచ్చితంగా ఉండాలి. అది మట్టిది కానీ ఇలా ఇత్తడిది కానీ మీ ఇష్టం. మీరు కింద మాత్రం ఒక కింద ఆ పాత్ర పెట్టుకొని వేయాలి. తర్వాత పట్టు వస్త్రం ఉంటే, ప్యూర్ ఉంటే ప్యూర్ పెట్టండి, లేకుంటే సిల్క్ పట్టు టైపు క్లాత్ని పసుపు కలర్ కానీ ఎరుపు కానీ రోజ్ కలర్ కానీ అలా ఉంటే పెట్టుకోండి. నా దగ్గర గ్రీన్ ఉంది, ఇప్పుడు మీకు చూపించడానికి నేను గ్రీన్ పెడుతున్నా. ఉంటే పువ్వులతో అలంకరించుకోండి. ఈ అక్షయ పాత్రను ఎంత బాగా అలంకరించి పువ్వులు, కుంకుమ, పసుపుతో మనము మొక్కుకోవాలండి. 5 కాయిన్స్ అండి, ఏవైనా 5 కాయిన్స్. మీ దగ్గర శక్తి ఉంటే వెండి, బంగారు కాయిన్స్ కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర శక్తి లేకుంటే నార్మల్ కాయిన్స్ వేసుకోవచ్చు. ఉన్న వాళ్ళు కాయిన్స్ కూడా వేసుకోండి. కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి ఒకసారి నమస్కారం చేసుకోండి. ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండకూడదు. ఎప్పటికీ మాకు ఖర్చులకు నిరంతరంగా డబ్బు మా ఇంట్లో ప్రవహిస్తూ ఉండాలని మనము దండం పెట్టుకోవాలి. అలాగే నోట్లు కూడా అండి, 5 నోట్లు ఏవైనా కానీ, 10 రూపాయల నోట్లన్నా కానీ, 100 రూపాయల నోట్లన్నా కానీ, 500 నోట్లు, మీ దగ్గర ఎంత ఉంటే అవి ఏవి తీసుకున్నా ఒక 5 అనే సంఖ్యతో మొదలు పెట్టండి. 5 నోట్లు పెడుతున్నాను. అది మీ ఇష్టం అండి, 5 కానీ 9 కానీ. నేనైతే 5 పెడుతున్నాను, 9 అయినా పెట్టుకోవచ్చు. ఇలా డబ్బులు పెట్టాం కదండి. ఇప్పుడు ఈరోజు Akshayatriteeya రోజు పెడితే మళ్ళీ మంగళవారం, ఈసారి శుక్రవారం వచ్చింది కదా. ఒకవేళ మీరు ఎప్పుడైనా రేపు కుదరని వాళ్ళు శుక్రవారం పూట కూడా ఈ అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. రేపైతే మంచి పర్వదినము, చేసిందంతా అభివృద్ధి చెందుతుంది కాబట్టి మనం రేపు పెట్టుకుంటే మంచిది. చక్కగా ఇలా పెట్టి మంగళవారం బయటికి తీసి మనం బీరువాలో పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కానీ శుక్రవారం పెట్టి మంగళవారం బయటికి తీసేయాలా. వీలైనంత వరకు ఈ డబ్బుల్ని ఖర్చు చేయకుండా చూసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లన్నా వేసుకోండి, మీ బీరువాలో అయినా భద్రపరచుకోండి. ఇలా శుక్రవారాలు మంగళవారాలు మనము మార్చుకోవచ్చు. లేదంటే మనకు నెల నెల శాలరీ కానీ ఏదైనా ముఖ్యమైన అమౌంట్ వచ్చినప్పుడు ఒకరోజు రాత్రంతా ఉంచి మరుసటి రోజు తీసి ఎత్తి పెట్టుకోండి. శాలరీ డబ్బులు అయితే ఎత్తిపెట్టిన డబ్బులు మనం వాడుకోవచ్చండి. ఒకరోజు నిద్ర చేస్తే మంచిది. ఇలా చాలా సులభంగా అక్షయ పాత్రను మనము తయారు చేసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే అక్షయ పాత్రను బోర్లిచ్చడం కానీ కడగడం కానీ చేయకూడదండి. ఒక్కసారి కడిగితే దాని పవర్ వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని కదల్చకండి. ఒకేసారి ఎక్కడ పెట్టుకోవాలో పెట్టుకోండి. దాన్ని కదల్చకుండా, కడగకుండా, బోర్లిచ్చకుండా చూసుకోండి. మీకు ఎప్పటికీ ధనానికి లోటున్నది. ఇది మాత్రం తప్పకుండా చేయండి. నమ్మకంతో ఈ అక్షయ తృతీయకు ఈ అక్షయ పాత్రను ట్రై చేయండి. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. నమ్మకంతో చేయండి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలకు, ధనధాన్యాలకు, ఆయురారోగ్యాలకు ఏ లోటు ఉండదండి. ఆ చల్లని లక్ష్మీదేవి, ఆ కుబేరుడు, ఆ సూర్యభగవానుడు, కృష్ణుడు అందరి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.